అప్పుడప్పుడు అనుకుంటా భలేవాడిని పరిచయం చేసాడు అన్న, కొద్దిగా లేట్ అయినా అదే అంటే కలిసిపోయే మనుషులు కావాలి కదా.
ఆ! <chuckles> అన్న. జీవితంలో ఎంత ఆస్తులు లేదా సంపాదన డబ్బు రూపంలో సంపాదించామన్నది కాదు.
అంతేగా.
ఆత్మీయుల్ని ఎంతమందిని సంపాదించుకున్నామన్నది కీలకం.
అవును, చివరి కనుమ వచ్చేసి మా అత్తగారి ఇంటికాడ టంగుటూరులో గడుపుకున్నాము.
ఆ!
ఈరోజు మా ఫామ్ హౌస్లో శివసాయి డ్రాగన్ ఫ్రూట్ నర్సరీలో చేసుకుంటున్నాం ఈ సంవత్సరం.
ఆ! హ్మ్. హ్మ్. మా అమ్మమ్మ ఉన్నంత కాలం సంక్రాంతి మూడు రోజుల్లో ఏదో ఒక రోజు చండ్రపాడు వాళ్ళది చీమకుర్తి మండలం.
తెలుసు సెంటర్ పాడు
ఆ! వెళ్తా ఉండేవాళ్ళని. ఆమె భౌతికంగా దూరమైన తర్వాత చుట్టాల ఇళ్ళకి వెళ్ళడం అంటూ లేదు.
తగ్గిపోయింది, కట్ అయిపోయింది అది.
ఆ! ఆ! అయితే చాలా రోజుల తర్వాత ఒక పండక్కి <chuckles> మన బంధువుల ఇంటికి వెళ్ళినట్టుంది ఇప్పుడు.
<laughs> అంతే.
ఆ!
అందరం పొలాలు బీడు పెట్టేసి సిటీ లైఫ్కి అలవాటు పడిపోయి ఉద్యోగాలు రీత్యా అందరూ సిటీస్కి వచ్చేసాం.
అవునవునవును. అవునవును.
అందరూ పండించేవాళ్ళు లేరు, తినేవాళ్ళు ఎక్కువయ్యారు, పండించేవాళ్ళు తక్కువయ్యారు.
అవునవునవును.
అప్పుడేమవుతుంది, ఆటోమేటిక్గా రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రూపంలో చిన్నదో పెద్దదో కూరగాయలు ఇంకొకటో ఆకుకూరలో ఏ ఒకటి పండించుకొని తింటున్నారనుకో, కెమికల్స్ లేని ఆహారం ఉంటుంది, మనం పండించుకొని తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, రేట్లు కూడా అదుపులో ఉంటాయి ఎప్పుడైనా సరే.
హ్మ్. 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 అన్న. హ్మ్.
అది కోరుకు అది కోరుకోవాలి ప్రతి ఒక్కరు.
మంచి అంశాన్ని ప్రస్తావన చేశారు ఈ సందర్భాన. ఎవరైనా కూడా అంటే ఇంటి వద్ద ఉ- ఉన్నంత ఖాళీలో హ్మ్.
ఏదో ఒకటి ఉన్నంత ఖాళీలో, లేదు నీకు ఖాళీ లేదు నాలుగు ట్రైలు పెట్టుకో, కొత్తిమీర పుదీనా వేసుకో, తర్వాత పాలకూర వేసుకో, తోటకూర చల్లుకో, ఏదో ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా నీకు రసాయనాలు లేని ఫుడ్ తింటావు, హెల్దీగా ఉంటావు ఒకటి.
హ్మ్. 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 అదే. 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 హ్మ్.
తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు పండిస్తాం వల్ల రేట్లు కూడా అదుపులో ఉంటాయి, నాణ్యమైన ఫుడ్ తిన్నవాళ్ళం అవుతాం, ఈ హాస్పిటల్ బారిన పడకుండా ఉంటాం.
హ్మ్. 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 అవునవును.
కెమికల్స్ తగ్గించాలి.
అన్నా.
ఏ కాడికి పురుగుల మందులు, ఈ కెమికల్స్ ఇవన్నీ ఎప్పుడైతే తగ్గిస్తామో మనుషుల ఆరోగ్యం బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
హ్మ్. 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 నా ఉద్దేశం గూడా ఇవాల్టి రోజున అదే. మీరు ఒక ఆదర్శ రైతుగా నా వంతుగా మన వీక్షకులకి మీరు పండించుతున్నటువంటి ఆ నేపథ్యం జనాభాకి కొద్దైనా ఒక అవగాహన పూరితంగా ఈ కార్యక్రమం ఉండాలనుకున్నాను. మీరు ఆ అంశాన్ని ప్రస్తావించడం చాలా సంతోషం.
రసాయనాలు లేని ఆహారం ఎప్పుడైతే తింటామో మనం ఆరోగ్యవంతంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం.
హ్మ్. అన్న అన్న.
అలా ఉండాలి అంటే ఎవరు చేయాలి? ఎవరు వంతుగా ఎవరు బాధ్యత వాళ్ళు అవకాశం ఉన్న వరకు ఒక సేఫ్ జోన్కి తీసుకెళ్ళాలి మనకు చేతనైనంతలో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు అందరం ఆరోగ్యంగా ఉంటాం, హ్యాపీ జర్నీ జరిగిపోద్ది.
హ్మ్. అన్న ఇంతకీ ఇప్పుడు మీరు వండుతున్నారా? వదిన వండుతున్నారా?
ఇద్దరం వండుతున్నాం మేము, ఫ్యామిలీ ప్యాక్ చేస్తున్నాం.
<laughs>
అది సరదా.
ఇంట్లో కూడా ఎప్పుడన్నా వదినకి సహాయం చేస్తూ ఉంటారా?
ఏ అవి కోసిస్తుంటాం, చేస్తుంటాం.
ఆ!
మనం ఉన్న బిజీ లైఫ్లో ఇలాంటి అకేషన్ రావటమే గొప్ప అరుదు.
అన్న. నిజంగా.
ఎప్పుడు నిద్రలేసిన కాండి వ్యవసాయం అని, వ్యాపారం అని, ఈ నర్సరీలని వాటి మీద ఇటు మీద తిరుగుతుంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఈ ఒక కార్యక్రమం చేయటము మీ ద్వారా ఇలా జరగటం మాకు చాలా సంతోషంగా ఉంది.
అన్న. హ్మ్. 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 అన్న.
మా జీవితకాలంలో మర్చిపోలేని మెమరబుల్ డేస్ అంటారు.
<chuckles> అవునన్న. నాకు కూడా ఒక మధురమైన రోజుని అందించారు మీరు.
అది అది
బంధువు వేరు, ఆత్మీయ బంధువు వేరన్న. ఆత్మీయ బంధువుతో ఉండేటువంటి ఆ బంధం వేరే విధంగా ఉంటది. <chuckles> ఆహాహా.
అది భగవంతుడు కలుపుతాడు. ఇప్పుడు నువ్వేడో పుట్టావు, నేను ఏడో పుట్టాను, ఎక్కడెక్కడి నుంచో వచ్చాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే భగవంతుడు ఎవరిని ఏ టయా భగవంతుడు ఎవరిని ఏ టయానికి ఎక్కడ కలపాలో అక్కడ కలుపుతాడు.
హ్మ్.
అది రాసి ఉంటుంది, అది ఎవరూ తప్పించలేరు.
హ్మ్. అదే. అదే.
దాన్ని బట్టి మనం అందరం ఫాలో అవటమే.
హ్మ్.
నువ్వు మంచి చేయి, దేవుడు నీకు మంచి చేస్తాడు.
హ్మ్. హ్మ్.
దేవుడే చేయడు, ఇంకొక మనిషి రూపంలో వచ్చి చేస్తాడు, అంతే.
అదే. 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 ఇవాళేంటి ఏంటి వంటకాలు ఇవాళ మనకి?
ఇవాళ వంటకాలు బిర్యానీ, నాటుకోడి, బాయిలర్ కోడి, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ, అరిసెలు, తర్వాత వచ్చేసి గారెలు, బూరెలు.
హ్మ్. ఆ! ఓహ్! ఆ! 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 ఆహాహా.
ఇవి మన తర్వాత మామిడి తాండ్ర, మామిడి తాండ్ర స్పెషల్ ఎఫెక్ట్.
మామిడి తాండ్ర. ఎక్కడి నుంచి తెప్పించారు?
మామిడి తాండ్ర వచ్చేసి ప్రజెంట్ మనము మార్కెటింగ్ మొదలుపెట్టాము.
అన్నన్న.
మొదలు పెట్టడం వల్ల ఈరోజు మన వాళ్ళందరి చేత కూడా టేస్ట్ చేపిద్దామని ఒక నిర్ణయంతో మామిడి తాండ్ర కూడా పెడుతున్నాం.
హ్మ్. నాకు అంజీరా తాండ్ర ఇచ్చారు మొన్న.
అంజి లాస్ట్ టైం మనం చెన్నై నుంచి అంజూరా తాండ్ర తెప్పించాం.
హ్మ్.
అది హెల్త్కి సంబంధించి మంచి బాగుంది.
చాలా బాగా నచ్చింది.
కాకపోతే ఇప్పుడు వీక్షకులకు చూపించడానికి కుదరలేదు. నెక్స్ట్ టైం కంపల్సరీ చూపిస్తాను.
హ్మ్.
మన దగ్గర వచ్చేసి ఆయుర్వేదికంగా ఆరోగ్యపరంగా పనికొచ్చే ఫ్రూట్స్ ఎక్కువ అమ్ముతాం మనం.
హ్మ్. హ్మ్. అదే.
ఎక్కువ మన పండియటానికి కూడా దానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం.
అన్
జనాభా ఆరోగ్యం కూడా బాగుండాలని మనం రకరకాల మెడిసిన్ వాల్యూ ఉండే ఫ్రూట్స్ అమ్ముతున్నాము, పండిస్తున్నాము.
మీరు ఒక రైతు.
అవును
ఆదర్శ రైతుగా కూడా సమాజంలో గుర్తింపు పొందున్నారు.
అవును.
అసలు మీ యొక్క వ్యవసాయ విధానం ఎలా ఉంటుంది?
మా వ్యవసాయ విధానం అంటే మా కాడ వచ్చేసి ఇప్పుడు మాకు నాలుగు ఎకరాల ఫామ్ ఉంది.
అవునా?
నాలుగు ఎకరాల ఫామ్ ఉంది.
హ్మ్.
నాలుగు ఎకరాల ఫామ్ ఉంటే నాలుగు ఎకరాల ఫామ్లో మనం ఆవులతోని జీవామృతం, ఘనజీవామృతం వీటితోని ఎక్కువ శాతం వ్యవసాయం చేస్తాం.
హ్మ్. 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 అన్నా.
ఈ పురుగు మందులు కొట్టకుండా యాప కషాయాలు, తర్వాత ఈ యాప పిండి ఇలాంటి వాటితోనే ఎక్కువ చేస్తాం.
హ్మ్. హ్మ్.
చేయటం వల్ల ఏంటంటే జనాభాకి హానికరం కాకుండా ఉంటుంది, భూమికి హానికరం కాకుండా ఉంటుంది.
అదే. హ్మ్.
ఇప్పుడు మనం ఈ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ వాడటం వల్ల క్యాన్సర్స్ వచ్చే ఎక్కువ ప్రమాదం ఉంటుంది.
హ్మ్. అన్నా.
తర్వాత వచ్చేసి మేము ఇంకోటి కూడా చూసాము, ఈ కలుపులకి చాలా మంది కలుపు మందు కొడతారు.
హ్మ్. హ్మ్.
కలుపు మందు కొట్టడం వల్ల క్యాన్సర్ ఎక్కువగా వచ్చింది.
అన్నా.
అందుకని మనం కలుపు మందు కొట్టకూడదని ఇలా వీడి మ్యాట్ వేసాం.
హ్మ్. ఇదా?
వీడి మ్యాట్ వల్ల ఏంటంటే కలుపు నివారణ అయిద్ది.
ఓహో!
ప్లస్ జ మనం కలుపు మందు కొట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
ఓహో! అదా దీని ఉద్దేశం.
దాని ఉద్దేశం అది. కలుపు మందు కొట్టకూడదు, జనానికి హాని జరగకూడదు అనుకున్నప్పుడు మనం వీడి మ్యాట్ వేసాం.
హ్మ్. మీరు పండించేటువంటి పంటలు ఏమేమున్నాయి?
మేము పండించే వచ్చేటప్పటికి డ్రాగన్ ఫ్రూట్ పంపి పండిస్తాం మెయిన్ మాది.
హ్మ్.
తర్వాత వచ్చేసి ఈ రెడ్ చెర్రీ పండిస్తున్నాము.
ఆ!
రెడ్ చెర్రీ పండిస్తున్నాము.
అంటే ఈ ప్రాంతంలో పండుతుందా?
ఈ పండి పండిద్ది, సహకరిస్తుంది.
ఆ నేల స్వభావం సహకరిస్తుందా? హ్మ్.
నేల స్వభావం అంటే మనం నేలల్ని మనమే పాడు చేసుకున్నాం. ప్రతి నేలలో ప్రతి ఒక్క మొక్క బతికిద్ది.
హ్మ్. హ్మ్.
మనం ఈ రసాయనాలకు అలవాటు చేసి ఇది చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క మొక్క మనం ఎక్కువ ఏంటంటే పశువుల ఎరువు వాడతాం.
హ్మ్.
పశువుల ఎరువు వాడినందువల్ల ఏమైందంటే ఈ భూమిలో ఉన్న యాసిడ్స్ వీటన్నిటిని పోగొట్టేసిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోగొట్టినప్పుడు మనకి ప్రతి ఒక్క మొక్క ఏ విధంగా పెరగాలో ఆ విధంగా పెరిగిద్ది.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం ఇవ్వటానికి కూడా బాగుంటుంది, నేల సారవంతం అయి ఉంటుంది కాబట్టి అది.
హ్మ్. ఒక్కసారి కూర దగ్గరికెళ్దాం. హ్మ్. హ్మ్.
అన్న, మీకు ఆహారపరంగా ఇష్టమైన వంటకాలేంటి?
నాకు నేను నాన్ వెజ్ ప్రియుడిని.
అవునా? <chuckles> ఆ!
నేను ఫిష్, ఫ్రాన్స్, Chicken కూడా ఈ మధ్య తగ్గించేసా.
హ్మ్. హ్మ్.
నాటుకోడి కాబట్టి తింటున్నాము.
ఆ!
Chicken కూడా ఏంటంటే అంతకు ముందర వచ్చేసేటప్పటికి ఆరు నెలలకి ఏడు నెలలకి కోళ్ళు వచ్చాయి.
ఉండు ఉండు.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసి ఇండిషన్లు వేసి కెమికల్స్ వేసి కోళ్ళని అరవై రోజులకి డెబ్బై రోజులకి రావటం వల్ల అందుకని నేను దాని మీద కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గించా.
<giggles> హ్మ్.
స్వతహాగా నేను ఫార్మర్ని అవ్వటం వల్ల ఈ రసాయనాల వల్ల వచ్చే ఇబ్బందుల వల్ల అందుకని నేను తగ్గించా.
హ్మ్. హ్మ్.
అందుకని సీ ఫుడ్, చేపలు, రొయ్యలు ఇలాంటివి ఏంటంటే ఏ కెమికల్స్ ఉండవు కదా, తర్వాత మనకి హెల్త్ పరంగా కూడా బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో
హ్మ్. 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 అన్న, ఈ సమయంలో ఒక చిన్న సందేహం ఉంది. మంచి పరిణామమే. అంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం అన్నది కూడా మంచి పరిణామం. అదే సందర్భంలో కొన్ని కొన్ని తెగుళ్ళు కావచ్చు, వాటి నివారణకు సేంద్రియ విధానంలో సరిపడేటువంటి
సేంద్రియ విధానంలో మనం చేసుకోవటానికి ఇప్పుడు యాపాకు కషాయం ఉంది, పొగాకు కషాయం ఉంది, టీ పొడి కషాయం ఉంది, తర్వాత అన్ని ఆకులు కలిపి కషాయం చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పచ్చిమిర్చి ఎల్లుల్లితోని కషాయం కొట్టి పురుగులు నివారించవచ్చు, అల్లంతో నివారించవచ్చు.
హ్మ్. హ్మ్. ఓహో!
తర్వాత కోడిగుడ్లు బాగా పగలగొట్టి మురగబెట్టి దాంట్లో బెల్లం వేసి ఆ రసాయనాలతో పురుగులు నివారించవచ్చు.
హ్మ్. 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 దిగుబడి ఎలా ఉంటది?
దిగుబడి హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఏంది, మనకు నేల సారవంతం చేసుకొని ఉన్నామంటే దిగుబడి ఆటోమేటిక్గా వచ్చింది.
హ్మ్.
నేల సారవంతం లేకుండా నువ్వు ఎన్ని పురుగు మందులు, ఎన్ని యూరియాలు, ఎన్ని ఫెర్టిలైజర్స్ వేసినా ఆటోమేటిక్గా నీకు దిగుబడి ఎలా వచ్చింది?
ఆ! హ్మ్. హ్మ్.
రాదు కదా.
అదే. అదే. సంక్రాంతి తెలుగువారి పండుగ. ముఖ్యంగా కనుమొచ్చేసి రైతుల పండగ.
అవును,
అంటే ఆ పండించినటువంటి ఆ పంట ఇంటికి చేర్చుకునేటువంటి సందర్భం కనుమ. ఇవాల్టి రోజున ఒక ఆదర్శ రైతుగా గుర్తింపు పొందినటువంటి, అలానే నాకు ఆత్మీయుడైనటువంటి మిమ్మల్ని కలవడం, అదే సందర్భంలో ఒక చక్కటి కార్యక్రమం. మన ఆనందాన్ని మన వీక్షకులతో పంచుకోవడం.
మాకు కూడా సంతోషమేగా.
హ్మ్. <giggles>
ఇప్పుడు జనంతోనే కలిసి మనకు తెలిసిన విషయాలు పది మందికి చెప్పటం వల్ల మనతో అంతరించిపోకుండా, ఇప్పుడు మనం చెప్పిన దాన్ని బట్టి వంద మంది మారకపోయినా ఏ పది మంది మారినా కూడా మనకు సంతోషమేగా.
హ్మ్. హ్మ్. ఎట్లాంటి మసాలా వినియోగించారు మీరు కూరలో?
ఏముందయ్యా, కొబ్బరి, అల్లము, చిన్నుల్లిపాయి, ధనియాల పొడి, చెక్క మొగ్గ.
హ్మ్. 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 ఎక్కడ తీసుకున్నారు నాటుకోడి?
నాటుకోడి Ongole మన మార్కెట్లో దాన్ని డ్రెస్సింగ్ చేయించి కడిగిచ్చి కొట్టించి తీసుకుని వచ్చాను.
Ongole. హ్మ్.
అంతిమంగా కూర సిద్ధమైంది.
ఓకే, పర్ఫెక్ట్.
ఇంకా తినడమే ఆలస్యం.
తినటం ఆలస్యం.
వివిధ రకాల పండ్లు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయన్న?
ఇది వైట్ డ్రాగను. మన దగ్గర మామూలు జనరల్గా రెడ్ డ్రాగన్ పండిస్తాం మనం. ఇది వైట్ డ్రాగన్ వియత్నాం నుంచి వచ్చింది. ఇది ఒకసారి మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
అంటే ఇది వియత్నాం నుంచి దిగుమతి చేస్తూ ఉంటారు.
వియత్నాం నుంచి దిగుమతి చేస్తారు. చెన్నై చెన్నై మన దగ్గర తెల్ల డ్రాగన్ ఎవరు పండించరు, ఎందుకంటే దీనికి మార్కెట్ తక్కువ, టేస్ట్ కూడా తక్కువ ఉంటుంది.
సాధారణంగా మన దగ్గర ఈ తెల్ల డ్రాగన్ అనేది పోతే అన్న
రెడ్ డ్రాగన్లో
డ్రాగన్ని ఎక్కువగా పండిస్తారండి. ఇందాక అన్న మీకు చెప్పినట్లు పూర్తిగా సేంద్రియ పద్ధతిలోనే అన్న. కాస్త అరటిపండు తిన్నట్టు కూడా ఉంది.
అరటిపండు తిన్నట్టు ఉంటుంది, కాకపోతే రెడ్ డ్రాగన్ అంత టేస్ట్ ఉండదు, కొద్దిగా టేస్ట్ తక్కువగా ఉంటుంది.
ఆరోగ్యానికి మేలు చేసేది ఏదైనా.
ఆరోగ్యానికి మేలే డ్రాగన్ అనేది, ఆరోగ్యానికి మేలు చేసేదే.
ఇప్పుడు మన పల్లెటూరులో ఉంటాయి వాటి తాలూకానే కదా
అది నాగజేవుడు బ్రహ్మజేవుడు అనే రెండు వందల జాతుల్లో ఇది ఒక జాతి.
ఇది కూడా ఒకటి.
పూర్వం నాగజేవుడు బ్రహ్మజేవుడు అని మన పొలాల్లో గట్ల మీద ఉండేవి. ఆ జాతుల్లో రెండు వందల జాతుల్లో ఇది ఒక జాతి. ఇది అమెరికా నుంచి వచ్చింది. ఇది ఇత్తనం షుగర్ వాళ్ళు అందరూ తినొచ్చు.
షుగర్ కూడా తినచ్చు
ప్లస్ ఇది ఇది పది రకాల జబ్బులకు మెడిసిన్ కూడా.
అవునా?
క్యాన్సర్ కణాలని రాకుండా ఆపటంలో, తర్వాత ఎముకలకి, పళ్ళకి, చర్మ సౌందర్యానికి అన్నిటికీ నెంబర్ వన్ మెడిసిన్లా పనిచేస్తుంది.
ఇప్పుడు
అంటే ఒక కాయ తినేసి తగ్గలేదు రాలేదు అనుకుంటారు. ఏదైనా కంటిన్యూషన్గా వాడుతుంటే ఆటోమేటిక్గా దాని గుణం కానొచ్చింది.
కానీ ధర ఎక్కువగా ఉందని
ధర ఎక్కువ అనేది అది అపోహ. ఈరోజు యాపిలే కేజీ రెండు వందలు ఉంది, డ్రాగన్ నూట యాభైకి దొరుకుతుంది. దొరుకుతున్నప్పుడు జనానికి తెలియదు కాబట్టి పూర్వకాలంలో ఒక్కొక్క కాయ వంద నూట యాభై అమ్మున్నారు కాబట్టి అదే మైండ్లో ఉన్నారు. ఇప్పుడు డ్రాగన్ అందుబాటు ధరలోకి వచ్చింది, చాలా మంది రైతులు పండిస్తున్నారు, విపరీతంగా తింటున్నారు.
అని పోతే ఒక ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక రకానికి ఆరు లక్షల రూపాయలు ఖర్చు అయిద్ది.
అబ్బో!
సంవత్సరానికి వచ్చేసేటప్పటికి కాపుకి వచ్చింది, రెండో సంవత్సరం నుండి ఇన్కమ్ వచ్చింది.
పోతే ఇదేమి అరటిపండు?
ఇది ఆర్గానిక్ రెడ్ బనానా.
హ్మ్.
ఇది మన ఏరియాలో కూడా పండిద్ది, మనం కూడా పండిస్తున్నాము.
హ్మ్.
ఈ దీనివల్ల ఏంటంటే ఈ బనానా షుగర్ వాళ్ళు అందరూ తినొచ్చు.
హ్మ్.
ప్లస్ దీనికి ఇప్పుడు కొంతమందికి మగ మగవాళ్ళకి యూరి కణాలు వృద్ధి తక్కువగా ఉంటుంది, పిల్లలు పుట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి యూరి కణాల వృద్ధికి కూడా బాగా పనిచేస్తుంది Red banana.
హ్మ్. హ్మ్.
ఇది మామిడి తాండ్ర అండి. ఈ మామిడి మనం ఇంత ముందర డ్రాగన్ ఇవన్నీ మార్కెటింగ్ చేస్తున్నాము. రకరకాల variety fruits, passion fruit, star fruit, water apple ఇలాంటివన్నీ, లిచ్చి, రాంబుటాన్ ఇలాంటివన్నీ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు నాకు మొన్న ఈ మధ్య ఒక ఐడియా వచ్చింది, ఈ మన రైతులకు ఉపయోగపడే విధంగా ఏమన్నా చేస్తే బాగుంటుంది అనుకోండి.
హ్మ్.
మామిడి తాండ్ర కూడా మన రైతులకి మార్కెటింగ్కి అన్నిటికీ ఇబ్బంది లేకుండా ఉంటుందని మామిడి తాండ్ర కూడా ఇంట్రడ్యూస్ చేసాము.
హ్మ్. చూస్తుంటే ముచ్చటగా ఉందన్న ఇది.
బాగుంటుంది మామిడి తాండ్ర, తినటానికి బాగుంటుంది.
ఇదే ప్రథమం తింటాం.
చాలా మంది తిన్న వాళ్ళందరూ అదే చెబుతున్నారు, మేము ఇదే ఫస్ట్ టైం మామిడి తాండ్ర తింటాం, ఇంత ముందర ఎప్పుడు తినలేదు అని అంటున్నారు. టేస్ట్ కూడా పులుపు తీపు బాగుంటుంది తింటానికి.
చాలా బాగుంది.
చిన్నపిల్లకాయలు బాగా తింటారు,
అవును, చిన్నపిల్లకాయలు అయితే చిన్న గోళీలు, ఎర్ర గోళీలు ఉంటాయి కదా చూసావా చప్పరిస్తడానికి, సో ఆ టేస్ట్ వచ్చిందన్నమాట. చాలా బాగుంది.
మామిడికాయ సాధారణంగా ఈ రోజుల్లో దొరకదు. ఈ తాండ్ర తిన్నా చూసారా కండి అన్న ఆ విధంగా ఇప్పుడైనే కాదు, నేను ఇటువైపుగా కావలి నుంచో nellore నుంచో అసలు వల్లూరు నుంచి ఇటు ఇటు వస్తున్నానంటే అన్న కనిపించంటే నేను అవుతాను, నన్ను చూస్తుంటే అన్న పిలుస్తారు.
హ్యాపీగా తినవచ్చు, ఇబ్బంది ఉండదు.
ఇలా వివిధ రకాల ఇక్కడ పండించేటువంటి పండ్లు అన్న వద్ద లభించే అనేక పండ్లు రకరకాలు అనమాట. తినేదాకా వదిలిపెట్టాడు తిను అంతా.
అన్నీ కూడా మన దగ్గర వచ్చే పళ్ళన్నీ కూడా మెడిసిన్ వాల్యూ ఉండేవి, ఆరోగ్యానికి బాగుండేవి, ఎప్పుడు జనం తిననివి. అలాంటి తినిపేయాలనేది నా కోరిక.
సంతోషం అన్న.
Thank you. ఇది బిర్యానీ, ఇది నాటుకోడి, వైట్ రైస్, ఫారం కోడి, తర్వాత గోంగూర, పెరుగు చట్నీ, పెరుగు.
అద్భుతమైన విందు అయితే బంధువులు.
అంతా మన ఫ్రెండ్స్, మన వాళ్ళు అందరూ సరదాగా కనుమ రోజు ఎంజాయ్గా అందరం ఒకసారి కలిసినట్టుగా మన మళ్ళా మళ్ళా కలవాలి అన్నా కూడా ఒక సందర్భం. మనల్ని చూసి కొంతమంది ఈ విలేజ్కి ఫార్మ్స్కి వచ్చి సరదాగా గడపాలని కోరుకుంటున్నాను నేను.
అన్న బాగుంది. పలావ్లో మసాలా ఎక్కువ లేకుండా బాగుంది. ఏం బియ్యం అన్నా?
మసాలా ఎక్కువ ఉంటే తినలేము.
ఏం బియ్యం ఇవి?
మామూలు బియ్యం మనం డైలీ తినే సన్న బియ్యం,
సన్న బియ్యం అంటే సోనా మసూరా?
nellore జీలకర్రలు అంటారు.
ఆహా, ఓహో. అన్నా అన్న ఎలా ఉంది?
రైస్ వైట్ రైస్లో అయితే నాకు palav తిన్న ఫీల్ వచ్చింది.
ఆహా, అంటే నాటుకోడి మసాలా రీత్యా palav తిన్నట్టే ఉంది.
palav తిన్నట్టు. వైట్ రైస్ కూడా మనకి
పల్ పొడి పొడిగా బాగుంటుంది.
పొడి పొడిగా బాగుంది.
ఏ మోతీరా.
సంక్రాంతి పూట మంచి
కనుమ
కనుమ రోజు నాటుకోడి వైట్ రైస్ చాలా
మంచి విందును ఏర్పాటు చేశారు సీనన్నకి.
మంచిగా మీకు ధన్యవాదాలు. చేయడానికి ధన్యవాదాలు.
ఆహ్లాదపూరిత వాతావరణం, ఎటు చూసినా పచ్చదనం. సీన్ ఎలా ఉంది సీను?
చాలా టేస్టీగా ఉంది. ఎక్సలెంట్.
పోతే మన ఇంటి భోజనం ఇదంతా వదిన వండడం జరిగింది. palav కూడా మసాలా లేకుండా బాగుంది. ముఖ్యంగా నాటుకోడి వచ్చేసి అన్న చెప్పినట్లు ఇందాక తెల్లన్నం నాటుకోడి కూర పులుసు నంచుకొని తింటామంటే ఎలా ఉందన్న?
బాగుంది.
palav తిన్నట్టుంది.
palav తిన్న ఫీల్ అయితే ఉంది. అంటే మనం ఇందులో వాడేవి కూడా మనం ఇంట్లో చేసుకున్న విధానంగానే మసాలా కూడా చాలా తక్కువగా ఉంది. ఒక ఆహ్లాదకరమైన వాతావరణం. హైవే పక్కనే ఇలాంటి వ్యవసాయ క్షేత్రంలో అందరితో కలిసి పండగ పూట తినటం అనేది నాకైతే చిన్ననాటి రోజులు గుర్తుకొచ్చాయి. మీరు కూడా ఒకసారి పండగలకు ఫ్రెండ్స్ తోటి అందరు కలిసి
అందరు కలవండి, మిత్రులు బంధువులు.
ఐశ్వర్యం ఈరోజు సంపాదించుకోవచ్చు, రేపు ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఫస్ట్ ఫ్రెండ్స్ని అందరూ కలుపుకొని హ్యాపీగా ఇలా భోంచేస్తే అవి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మనం చెప్పుకోవచ్చు, మనం పలానా టైంలో తిన్నాము.
అవును, మంచి మాట చెప్పారు. ఒక్క ముద్ద తిని ఆ రుచిని మీతో పంచుకొని ముగిస్తాను. దుర్గాకి చేతులు నొప్పులు పుడుతున్నాయేమో పాపం. నాటుకోడి తెల్లన్నం బాగుంది, చాలా బాగా కుదిరినాయి వదిన, చాలా బాగుంది.
మన దగ్గర ఆల్ వెరైటీ డెకరేషన్ మొక్కలు, ఆయుర్వేదిక్ మొక్కలు, ఫ్రూట్ మొక్కలు, ఫ్లవర్ మొక్కలు అన్నీ రీజనబుల్ రేట్కి దొరుకుతాయి. మన దగ్గర ఐదు వందల రకాల మొక్కలు ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చి దర్శించండి, సందర్శించండి, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే ఆనందంగా.
కేవలం అన్న ఈ నర్సరీని ఎందుకు ఏర్పాటు చేశారు? ఎందుకంటే మొక్కలంటే ఆయనకి ఆసక్తి ఎక్కువ కారణంగా తన వ్యవసాయ పొలానికి ముందుట
నాకు నాకు నర్సరీ అన్నా మొక్కలన్నా ఫస్ట్ నుంచి కూడా బాగా ఇంట్రెస్ట్. పది మందికి మొక్కలు ఇవ్వాలి, తర్వాత మన పర్యావరణాన్ని కూడా కాపాడాలంటే మొక్కల ద్వారానే కాబట్టి అందుకోసం అని చెప్పేసి మనం నర్సరీ ఏర్పాటు చేసాము. జనానికి కూడా మనం అందుబాటు రేట్లోనే ఇస్తున్నాము, ఇబ్బంది లేకుండా.
ఎవరికైనా కావాలంటే ఎక్కడనేది
పెళ్ళూరుకి వల్లూరుకి మధ్యలో నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ పక్కనే మహేంద్ర షోరూమ్ పక్కనే ఉంటుంది.
పక్కనే.
మనతో పాటున్నారు అర్జున్ గారు. ప్రకాశం జిల్లా వాసులకు రంగస్థలానికి సంబంధించి అత్యంత సుపరిచితులు. నంది అవార్డు గ్రహీత కూడా. మీరు రంగస్థలాన ఉన్నారు.
అవును.
దాని గురించి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? మీరు ఎలాంటి గుర్తింపులు పొందున్నారు?
ఫస్ట్ నాటక రంగంలో దిగింది నైన్టీన్ సెవెంటీ ఫైవ్
హ్మ్.
శర్మ కళాశాలలో. అంటే హై స్కూల్ స్టడీస్లో కూడా చిన్న చిత్తక నాటకాలు వేసాం, అవి పెద్ద లెక్కలో కాదు.
హ్మ్. హ్మ్.
కాంపిటీషన్స్ మాత్రం nineteen seventy five C S R Sharma కళాశాలలో ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మరుధూరు రాజా, ఇప్పుడు సినిమా రైటర్ ప్రస్తుతం,
హ్మ్. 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 ఆ! మరుదు రాజా గారు. ఆ!
మరుధూరు రాజా గారు స్క్రిప్ట్ రైటరు, డైరెక్టరు.
ఆ! హ్మ్.
మేము కలిసి బాబా బాబా అనుకుని బాబా బావమరుదులాగా ఉండేవాళ్ళు.
హ్మ్.
మమ్మల్ని కాలేజీలో కూడా కృష్ణార్జునుడు అనేవాళ్ళు. మేము ఇద్దరం వస్తుంటే రాజా కనిపిస్తే అర్జునుడు ఏడే అని అడిగేవాళ్ళు, నేను కనిపిస్తే కృష్ణుడు ఏడే అని అడిగేవాళ్ళు.
ఆహా! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఉండేవాళ్ళం మేము.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నాటక రంగంలో కాలేజీలో కంటిన్యూగా చాలా నాటకాలు వేసాం.
హ్మ్.
రెండు వేల మూడులో ఎంవిఎస్ హరనాథరావు గారు, రాజా మరుధూరు రాజా వాళ్ళ అన్నయ్య, ఆయన నాటకం నాటకం తీసి, ఆయన మంచి ఆయన ఫేమస్ రైటర్.
హ్మ్. ఆ! వారు కూడా రచయిత.
ఆయన ప్రతి ప్రతిధ్వని, ప్రతి ఘటన, దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, ఇవన్నీ కూడా హరనాథరావు గారే.
హ్మ్. ఆ! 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 హరినాథరావు గారు.
మన మన Ongole ఆయన మా గురువు గారు, రాజన్న తొలి గురువు మరుధూరు రాజా నాటకరంగంలో.
హ్మ్. హ్మ్. ఓహో!
అది
ఆ! మీ మిత్రుడు, మీ గురువు. ఆ!
నాటకరంగంలో గురువు నాకు, విడిగా మిత్రులు మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం.
ఆ! ఓహో! ఆ!
తర్వాత ఎంవిఎస్ హరనాథరావు గారు నాటకం ప్రజాకవి వేమన రెండు వేల మూడు జూన్ రెండవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్ర ప్రదర్శన అయిపోయింది.
ఆ! హ్మ్.
దాంట్లో శంభుశాస్త్రి పాత్ర నాచా చేయించారు ఆయన, దర్శకత్వం ఆయనేను.
ఆ! హ్మ్. హ్మ్.
దాంట్లో తొలి నంది అవార్డు అందుకున్నాను.
హ్మ్.
అదే అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన సమక్షంలోనే నంది అవార్డు అందుకున్నాను.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత వరుస నాటక రంగంలో మూడు నందులు, మూడు నంది అవార్డులు, మూడు గరుడ అవార్డులు, మూడు హనుమ అవార్డులు, మొత్తం టోటల్గా నలభై తొమ్మిది అవార్డులు అందుకున్నాను.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
అందులో ఉత్తమ హాస్య నటుడు ఎక్కువ, ఉత్తమ నటుడు రెండు, ఉత్తమ ప్రతినాయకుడు బెస్ట్ విలన్ వచ్చేసి మూడు,
ఆ! ఆ! హ్మ్.
ఆహా!
విలన్గా, బెస్ట్ యాక్టర్గా, బెస్ట్ కెమెడియన్గా, కెమెడియన్గా ఎక్కువ రాజా నాకు ఆ ముద్రేసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
<laughs> మరుధూరి రాజా కెమెడియన్ ముద్రేసి వెళ్ళిపోయాడు.
ఆ! హ్మ్.
నాకు అసలు ఇష్టం లేదు. మిగతా వాళ్ళు మీరు ఏమన్నా విలన్ వేషాలు ఇంకోటి ఏమైనా ఇవ్వండి అయ్యా, సీరియస్ వేషాలు ఇవ్వండి అయ్యా అంటేను ఇస్తాము, నువ్వు చేయగలవు, బట్ కామెడీ వేషాలు చేసేవాళ్ళు లేరు మాకు, నేను వదిలేయలేము మేము అని చెప్పి నాకు ఎక్కువగా హాస్య పాత్రలు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సరే, నేను పెద్ద కష్టపడకుండానే ఎందుకో వచ్చేది, మరి భగవంతుడు ఇచ్చిన అది వరప్రసాదం అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. సరే. మీరు ఒక చలనచిత్రంలో కూడా నటించారు గదా! చలనచిత్రాల్లో.
రెండు రెండిట్లో నటించాను.
ఆ! ఏంటి సార్ అది?
అమ్మాయి కోసం మరుధూరు రాజా రైటర్, దానికి మన Ongole వాళ్ళ నిర్మాతలు పోకూరు బాబురావు గారు, పోకూరు రామారావు గారు
ఓహో! ఆ! 'వెంకటరమణ నరసింహంలో' గూడా చిత్రీకరణ జరిపారు. మన Ongole పరిసరాల్లో జరిపారు.
చేశారు.
హ్మ్.
దాంట్లో అమ్మాయి కోసం సినిమాలో ఒక రెండు సీన్లు ఎల్బి శ్రీరామ్ గారితో చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మరుధూరు రాజా రచన దర్శకత్వం వహించినటువంటి అధ్యక్ష అందరికీ వందనాలు ఈ సినిమాలో ఒక ఐదు సీన్లు నా చేత మరుధూరు రాజా చేయించారు.
హ్మ్. హ్మ్.
మంచి వేషం ఇచ్చారు, చక్కగా చేయించారు.
కనియన్ కృష్ణుడు స్వాదు నీరము మహాగంభీరమున్ పద్మకోక నద స్వాద వినోద మోద మద భృంగ ద్వంద్వ జుంకారమున్ ఘనకల్లోల లతా వితాన విహ్రత్ కాదంబ కోలాహల స్వన విస్పారము మంద వాయుజ కనాసారంబు గాసారమున్.
నువ్వెవరో చెప్పలేదుగా మాకు?
శ్రీనివాసరావు వాళ్ళ కూతుర్ని.
హ్మ్. హ్మ్. చెప్పు.
నా పేరు సహస్ర.
హ్మ్. ఏం చదువుతున్నావు?
నేను ఆరో క్లాస్ చదువుతున్నాను మాంటిసోరీ స్కూల్లో.
హ్మ్. హ్మ్. ఈ పద్యం అనర్గళంగా చెప్పారు. ఎలా సాధ్యం? మీకెవరు నేర్పించారు?
ఈ పద్యం మా పెదనాన్న నేర్పించారు.
మీ పెదనాన్నగారు అర్జున్ గారా?
మా పెదనాన్న అర్జున్.
హ్మ్. హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి ఆయనే నన్ను చూస్తారు.
హ్మ్.
ఆయన దగ్గరే నేను చదువుకుంటాను.
హ్మ్.